Welcome to Udyoga Nestham channel. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం తెలంగాణ రిటైర్ ఉద్యోగులను కలిచివేస్తున్న అత్యంత కీలక సమస్య. బెనిఫిట్స్ ఇవ్వకపోతే నిరాహార దీక్ష హెచ్చరికలు, NHRC జోక్యం మరియు బకాయిల కోసం ఎదురుచూస్తూ ప్రాణాలు కోల్పోయిన ఉద్యోగులు. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర బెనిఫిట్స్ ఇప్పటి వరకు విడుదల కాకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. బీజేపీ నేత కాటప్పి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ మార్చి ఒకటిలోపు బెనిఫిట్స్ ఇవ్వకపోతే మార్చి ఇరవై ఐదు నుంచి నిరాహార దీక్ష అసెంబ్లీ ఆవరణలో దీక్ష చేపడతామని హెచ్చరించారు. ఈ దీక్షలో రిటైర్ ఉద్యోగుల కుటుంబ సభ్యులు కూడా పాల్గొంటారని తెలిపారు. ప్రభుత్వం కాలయాపన చేస్తూ వాగ్దానాలతో మోసం చేస్తుందని విమర్శించారు. వ్యవహారంపై జాతీయ మానవ హక్కుల కమిషన్ NHRC కూడా స్పందించింది. తెలంగాణలో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి దాదాపు ఎనిమిది వేల రెండు వందల కోట్ల రిటైర్ ఉద్యోగుల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని ఫిర్యాదు అయింది. ఈ ఫిర్యాదుపై స్పందించిన NHRC ఎనిమిది వారాల్లో చర్యలు తీసుకోవాలి, పూర్తి నివేదిక ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయిన ఉద్యోగులకు ఇప్పటి వరకు గ్రాట్యుటీ లేదు, కమ్యూటేషన్ లేదు, లీవ్ ఎన్కాష్మెంట్ లేదు. దీంతో ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్లారు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ముప్పై ఐదు మంది ఉద్యోగులు బకాయిల కోసం ఎదురు చూస్తూనే మరణించారు. తర్వాత మరో ఏడు మంది మరణించడంతో మొత్తం సంఖ్య నలభై రెండు మంది. వారి కుటుంబాలకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా అందలేదు. రిటైర్ ఉద్యోగులు తమ జీవితం అంతా ప్రభుత్వానికి సేవలు చేశారు. ఈ రోజు వారు వృద్ధాప్యంలో బకాయిల కోసం ఆందోళనలు, దీక్షలు మరియు ప్రాణ నష్టాలను ఎదుర్కొంటున్నారు. రిటైర్ ఉద్యోగులు న్యాయం చేయడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. NHRC ఆదేశాలను పూర్తిగా అమలు చేయడం ద్వారానే వారికి నిజమైన న్యాయం జరుగుతుంది అని ఉద్యోగులు అంటున్నారు. అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.